హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో ఎప్పుడూ చేసే రెగ్యులర్గా చేసుకునే బిర్యానీస్ కాకుండా కాస్త డిఫరెంట్గా fish Biryani ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బిర్యానీ అయితే ఎప్పుడూ చేసుకునే బిర్యానీలా కాకుండా దీని టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. కమ్మటి రైస్ తోటి, ఘాటైన ఈ గ్రేవీ తోటి, ఇది అరిటాకులో చేయడం వల్ల ఒక డిఫరెంట్ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. మరైతే ఇది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా చేపలను తీసుకోవాలి. నేనైతే ఈ విధంగా కట్ చేసిన చేపలను తీసుకున్నాను. ఇవి అరకిలోకి కాస్త ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ అరకిలో రైస్తో చేస్తున్నాను కాబట్టి అరకిలో చేపలు అయితే తీసుకోవాలి. ఈ విధంగా ముక్కల్లా కాకపోయినా మీరు చిన్న సైజు చేపలు ఉంటే అదేవిధంగా చేప పలంగా తీసుకున్నా కానీ పర్వాలేదు. ఇక్కడ నేనైతే నార్మల్గా మనం ఏ విధంగా మ్యారినేట్ చేసుకుంటామో ఉప్పు, కారం, పసుపు మీ టేస్ట్కి సరిపడగా వేసుకుని మ్యారినేట్ చేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అలా ఉప్పు, కారం, పసుపు వేసిన చేప ముక్కలను అయితే తీసుకుని దీనికి అర స్పూన్ అంటే ఒక పెద్ద టేబుల్ స్పూన్ తోటి అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడరు వేసుకోవాలి. ఇప్పుడు యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క పౌడర్ చేసుకుని ఇది ఒక పావు స్పూన్ వరకు వేసుకోవాలి. మీకు ఇది అందుబాటులో లేకపోతే గరం మసాలా పౌడర్ అయినా అర స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా ఈ ముక్కలకి పట్టించాలి. ఉప్పు, కారం అనేది మీ ఇష్టాన్ని బట్టి, మీరు తినే ఘాటును బట్టి వేసుకోండి. ఈ కర్రీకి అయితే మనం రైస్లోకి ఎక్కడా కూడా కారం అనేది ఘాటుగా వెయ్యం కాబట్టి మీరు ఈ చేపలకే మీకు నచ్చినట్టుగా కారం అనేది వేసుకోండి. ఇది కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కూడా ఇలా ముక్కలకి పట్టించిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక కోడిగుడ్డు ఎగ్ వైట్ మాత్రమే తీసుకోవాలండి, ఎల్లో తీసుకోకుండా. ఈ ఎగ్ వైట్ని బాగా గిలక్కొట్టి దీనిలో వేసుకుని ఈ ముక్కలన్నిటికీ కూడా బాగా పట్టించాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ fish Biryani అయితే మీరు ఎప్పుడూ టేస్ట్ చేయని విధంగా చాలా బాగుంటుందండి. మనం చేసుకునే రెగ్యులర్ బిర్యానీలా కాకుండా ఇదైతే ఒక డిఫరెంట్ టేస్ట్ తోటి ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇప్పుడు ఈ మసాలా పట్టించిన ఈ చేప ముక్కలను మనం ఫ్రై చేసుకోవాలి. అందుకోసం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇది కొంచెం ఆయిల్ అయితే పడుతుందండి. ఆయిల్ తక్కువగా చేస్తే మనం ఈ చేప ముక్కలు ఫ్రై చేసేటప్పుడు అవి మాడిపోతాయి కాబట్టి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఈ చేప ముక్కలను ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ చేప ముక్కలు వేసుకోవాలి. అలాగే స్టవ్ ఫ్లేమ్ కూడా హైలో పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు హైలోనే పెట్టుకుని ఒకవైపు బాగా వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత ఇంకొక వైపు కూడా తిప్పుకుని ఇంకొక నిమిషం పాటు హై ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆ తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువసేపు ఓవర్గా అయితే ఫ్రై చేసుకోకూడదండి. ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఇది వేరే పొయ్యి మీద పెట్టుకుని మనం బిర్యానీకి కావలసిన ప్రిపరేషన్ అనేది చూద్దాం. మనం చేసుకునే రైస్కి క్వాంటిటీకి సరిపడగా గిన్నెనైతే పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఈ గిన్నె కాస్త వేడెక్కిన తర్వాత దీనిలోకి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత బిర్యానీకి కావలసిన దినుసులు అయితే వేసుకోవాలి. దీనికి చాలా తక్కువగానే వేసుకోవాలండి. దీనికోసం ముందుగా 3-4 వరకు యాలకులు, అలాగే 7-8 మిరియాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 మరాఠీ మొగ్గలు, అలాగే లవంగాలు 7-8 వరకు లవంగాలు, అర స్పూన్ షాజీరా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే దీనిలో 2 నుంచి 3 పచ్చిమిర్చిని కూడా నిలువుగా చీల్చి వేసుకోవాలి. ఇక్కడ నేను వేయడం అయితే మిస్ అయ్యాను, నేను చివరిలో వేస్తాను కాబట్టి మీరు ముందుగానే వేసుకోండి. ఇక్కడ మనకి చేప ముక్కలు అయితే ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ బిర్యానీ వండుకోవడానికి ముందుగానే అరగంట ముందు బాస్మతి రైస్ అరకిలో వరకు అయితే నేను తీసుకుని కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే అరకిలో రైస్తో చేస్తున్న ఈ బిర్యానీ కోసమైతే ఒక కొబ్బరికాయను పాలు తీసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను రైస్ని కొలిచి పెట్టుకున్నాను. 2 గ్లాసుల రైస్ అయితే వచ్చింది. ఈ 2 గ్లాసుల రైస్కి నేను ఈ కొబ్బరి పాలు అయితే 1.5 గ్లాసుల కొబ్బరి పాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలను కూడా కొలుచుకుని 1.5 గ్లాసుల కొబ్బరి పాలు అలాగే 2 గ్లాసుల వాటరు పోసుకోవాలి. మనం అరగంట ముందే రైస్ నానబెట్టుకున్నాం కాబట్టి ఒక అర గ్లాస్ తక్కువగా నేను ఇక్కడ 3.5 గ్లాసులు అంటే 2 గ్లాసులకి 4 గ్లాసుల నీటికి బదులు 3.5 గ్లాసులు నీటిని కొబ్బరి పాలను కలిపి తీసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఈ ఎసరునైతే మరగనివ్వాలి. మూత పెట్టి మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఎసరు మరిగించుకుందాం.
ఎసరు మరిగేలోపు మిగిలిన ప్రిపరేషన్ అయితే చూద్దాం. మనం చేప ముక్కలను అయితే ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు తర్వాత ప్రాసెస్ కోసం ఒక కప్పు అంటే ఒక కట్ట వరకు, పెద్ద కట్ట వరకు కొత్తిమీర తీసుకోవాలి. అలాగే ఒక కట్ట పుదీనా కూడా తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకోవాలండి. దీనిలోకి మనం ఈ కర్రీలోకి గ్రేవీలోకి మొత్తం కూడా పచ్చిమిర్చితోటే కారం అనేది వస్తుంది కాబట్టి ఇక్కడ నేను ఒక 8 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు కావాల్సిన కారాన్ని బట్టి పచ్చిమిర్చిని తీసుకోండి. ఇప్పుడు ఈ మూడిటిని కూడా కొంచెం నీళ్లు వేసుకుని గ్రైండ్ చేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మనం బిర్యానీ కోసం పెట్టుకున్న రైస్ అయితే మరిగిపోయిందండి. ఈ స్టేజ్లోనే ఉప్పు కూడా చెక్ చేసుకోండి. అలాగే దీనిలోకి పావు స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇదైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదేనండి, మీరు బయట నుంచి తెచ్చిందైనా వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న బిర్యానీ రైస్ని కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈ బిర్యానీ ఉడకడం మొదలైన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుని ఇది కాస్త దగ్గర పడే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుని కాస్త దగ్గరగా అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని దీనిని నెమ్మదిగా ఉడకనివ్వాలి. అలాగే దీనిని ఎక్కువగా కూడా కలపకూడదండి. నేను ఇంతకుముందు పచ్చిమిర్చి వేయడం మర్చిపోయాను కదా, ఇప్పుడు వేస్తున్నాను. మీరైతే ముందుగానే వేసుకోండి. అలాగని ఎక్కువ పచ్చిమిర్చి అయితే వేసుకోకూడదు. బిర్యానీ అయితే నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుందండి. ఈలోపు వేరే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 2-3 యాలకులు, 7-8 వరకు లవంగాలు, 6-7 మిరియాలు వేసుకుని ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫిష్ బిర్యానీకి అయితే ప్రాసెస్ అది కాస్త ఎక్కువగా ఉండి ఎక్కువ లెంగ్తీగా అనిపించినా కానీ ఇది టేస్ట్ అయితే తిన్న తర్వాత ఎవరైనా కానీ అద్భుతంగా ఉంది అని అంటారండి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను కదా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్, దానిని కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొత్తిమీర పుదీనా పేస్ట్ కూడా ఇది కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే ఈ బిర్యానీ ఆకు కాస్త పెద్దగా అడ్డంగా ఉందని నేనైతే దీనిని తీసేస్తున్నా. దీని ఫ్లేవర్ అయితే మనకి ఈ గ్రేవీలోకి ఆల్రెడీ వచ్చేస్తుంది కాబట్టి ఇది ఈ విధంగా కాస్త దగ్గర పడే వరకు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మనం ఇంత చేప ముక్కలు ఫ్రై చేసినప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాం, బిర్యానీలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి ఈ గ్రేవీకి సరిపడగా సాల్ట్ వేసుకోండి. అలాగే అర స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్, పావు స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రేవీ కాస్త ఫ్రై అయ్యి దగ్గర పడుతున్నప్పుడే మీకు కావాల్సిన థిక్నెస్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ గ్రేవీ మరీ పలుచగా ఉంటే బాగోదు కాబట్టి కొంచెం వాటర్, అంటే నేను ఒక చిన్న గ్లాసు వరకు వాటర్ వేసుకున్నాను. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలుపుకొని కొంచెం దగ్గర పడే వరకు కూడా ఇది కాస్త ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా నెమ్మదిగా దీంట్లో వేసుకుని ఒకవైపు ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఒకవైపున వీటిని ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక వైపు కూడా తిప్పుకొని ఇంకొక వైపును కూడా ఒక నిమిషం పాటు ఉడికించుకుని ఈ గ్రేవీ కాస్త చిక్కపడి దగ్గరగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇది మరీ ఎక్కువసేపు అయితే ఉడికించుకోకూడదండి. అందుకని గ్రేవీలో మనకి అవసరాన్ని బట్టే నీటిని యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ జాగ్రత్తగా ముక్క విరగకుండా ఈ విధంగా తిప్పుకుంటూ రెండు వైపులా ఉడికించుకోవాలి. ఇది ఉడికి కాస్త చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రేవీ అంతా చిక్కబడి దగ్గరగా అయ్యి నూనె తేలింది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చేప ముక్కలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరిటాకును తీసుకుని మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న బిర్యానీ రైస్ ఉంది కదా, దానిని ఈ విధంగా వేసుకోవాలి దీంట్లో. ఇలా రైస్ వేసుకున్న తర్వాత దీనిపైన మనం ఉడికించి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, దానిని గ్రేవీతో సహా కూడా ఈ విధంగా పైన పెట్టుకోవాలి. మీకు అరిటాకు దొరకకపోతే మీరు ఈ విధంగానే మనం దమ్ చేసుకుంటాం కదా, రైస్ని ఒక గిన్నెలో పెట్టేసుకుని పైన చేప ముక్కలు వేసుకుని ఒక 5 నిమిషాల పాటు దమ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఈ విధంగా అరిటాకు వాడి చేయడం వల్ల మీకు ఈ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అది మనం తింటేనే తెలుస్తుందండి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత జాగ్రత్తగా ఈ అరిటాకుని మనం పొట్లంలా కట్టుకోవాలి. ఈ విధంగా పొట్లంలా కట్టుకున్న ఈ రైస్ ప్యాకెట్ని అయితే మనం స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది చాలా తక్కువ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్టి పెట్టుకున్న ఈ అరిటాకులో కట్టి పెట్టుకున్న ఈ బిర్యానీ పొట్లాన్ని అయితే దీనిలో పెట్టుకుని మూత పెట్టుకుని ఆవిరి బయటికి పోకుండా 2 నుంచి 3 నిమిషాల పాటు రెండు వైపులా తిప్పుకుంటూ కాసేపు దమ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఈ అరిటాకు ఫ్లేవర్ అనేది ఈ రైస్ మొత్తానికి పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని ఓపెన్ చేసి చూద్దాం.
ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే బిర్యానీలా కాకుండా ఎప్పుడైనా స్పెషల్ డేస్ అప్పుడు, అలాగే ఆదివారాలప్పుడు దీనిని చేసి పెట్టండి. నిజంగా అందరూ కూడా చాలా మెచ్చుకుంటారు.
మనకి fish biryani అయితే రెడీ అయిపోయిందండి. కమ్మటి రైస్ తోటి ఘాటైన గ్రేవీ తోటి fish biryani రెడీ అయిపోయింది. ఇదండి ఈనాటి వీడియో. దీనిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత ఎక్కువ మందికి చేరువవుతుంది. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.